మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోని అనేక ప్రాంతాల్లో ఇటీవలి కాలంలో అనేక రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్న విషయానికి విదితమే. ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య గణనీయంగా పెరిగింది. రోడ్డు ప్రమాదాలను నివారించే దిశగా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు భద్రతకు సంబంధించిన సూచనలు, జాగ్రత్తలు చెబుతూ వాహనదారుల్లో అవగాహన కల్పిస్తున్నారు. అయినప్పటికీ రోడ్డు ప్రమాదాలు ఏమాత్రం తగ్గడం లేదు సరికదా, ఇవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అయితే అసలు ఎక్కడైనా సరే రోడ్డు ప్రమాదం జరిగితే అందుకు కారణాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే ఇటీవలి కాలంలో జరిగిన అనేక రోడ్డు ప్రమాదాల ఘటనలకు కారణాల్లో ఒకటి అతివేగం అని కూడా తెలిసింది. సాధారణంగా కార్లు, బస్సులు, ఇతర భారీ వాహనాలు త్వరగా గమ్యస్థానాలకు చేరాలనే తొందరలో వేగంగా వెళ్తుంటాయి. డ్రైవర్లు పరిమితికి మించి వేగంతో వాహనాలను నడిపిస్తుంటారు. దీంతో ఒక్కోసారి వాహనాలు గంటకు నూట ఇరవై కిలోమీటర్ల నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంటాయి. ఈ క్రమంలో రహదారిపై ఏదైనా అడ్డుగా వచ్చినా లేదా సమయంలో నిద్ర వచ్చినా ఆదమరిచి ఉన్న క్షణాల్లో ప్రమాదం జరుగుతుంది. తక్కువ వేగంతో ప్రయాణిస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. కానీ అతి వేగంతో వాహనాలను నడిపిస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. ఈ క్రమంలోనే డ్రైవర్లు వేగంతో నిర్లక్ష్యంగా వాహనాలను నడిపిస్తుండడం వల్లే చాలా వరకు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అందువల్ల రహదారులపై వాహనాలు ఎక్కువ వేగంతో వెళ్లకుండా సంబంధిత అధికారులు పర్యవేక్షించాలి. స్పీడ్ గన్స్తో ఎప్పటికప్పుడు వాహనాల వేగంపై నిఘా ఉంచాలి. అతి వేగంతో వెళ్లే వాహనదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. దీంతో కొంతవరకైనా రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయి. కొన్ని సందర్భాల్లో పాదచారులు నిర్లక్ష్యంగా రోడ్డుపై నడుస్తుంటారు, రోడ్డు దాటుతుంటారు. అలాంటి సమయాల్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. కనుక రోడ్లపై నడిచేటప్పుడు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు వాహనాలు వస్తున్నాయో రావడం లేదో చూసుకుని మరీ రోడ్డు దాటాలి. అలాగే పాదచారుల కోసం వాహనాలు వేగంగా వెళ్లే ప్రాంతాల్లో రోడ్లపై సూచిక, హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలి. ప్రమాదాలు బాగా జరిగే చోట హెచ్చరిక బోర్డులను విరివిగా ఏర్పాటు చేయాలి. పాదచారులు రోడ్డును దాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సంబంధిత అధికారులు వారికి అవగాహన కల్పించాలి. ఆటోలు, కార్లు, తుఫాన్ లాంటి వాహనాలలో డ్రైవర్లు పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో డ్రైవర్కే చోటు లేనంతగా వాహనాలు కిక్కిరిసిపోతుంటాయి. అయితే ఇలా ప్రయాణికులను ఎక్కించడం ప్రమాదకరం. ఇలాంటి సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రయాణికులు కూడా కిక్కిరిసిన వాహనాల్లో ప్రయాణించకుండా జాగ్రత్త పడాలి. మన దేశంలోని అనేక ప్రాంతాల్లో ఉన్న జాతీయ, రాష్ట్ర ప్రధాన రహదారుల నిర్మాణంలో అనేక లోపాలున్నాయని నిపుణులు చెబుతున్నారు.
ముఖ్యమైన ప్రదేశాల్లో క్రాసింగ్లు సరిగ్గా కనిపించకపోవడం, సిగ్నల్స్ లేకపోవడం, సూచిక బోర్డులు, హెచ్చరిక చిహ్నాలు ఉండకపోవడం, ఒక్కోచోట ఇరుకుగా రహదారులు ఉండడం, వంతెనలపై రైలింగ్లు దెబ్బతినడం, ఫ్లైఓవర్లు అవసరం ఉన్న చోట లేకపోవడం, రోడ్లు దెబ్బతిని గుంతలు పడడం, డివైడర్లు లేకపోవడం వంటి అనేక నిర్మాణ లోపాల వల్ల కూడా రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని పరిశోధనల్లో వెల్లడైంది. కనుక ఈ దిశగా కూడా సంబంధిత అధికారులు, ప్రభుత్వాలు ఆలోచించి పక్కా ప్రణాళికతో ముందుకు సాగాలి. రోడ్ల నిర్మాణాల్లో లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాలను కొంతవరకైనా నివారించవచ్చు. డ్రైవర్లు మద్యం సేవించి వాహనాన్ని నడిపించడం వల్ల కూడా జరుగుతున్నాయి. పీకలదాకా మద్యం సేవించి వాహనదారులు వాహనాలను నడిపిస్తూ ఇతరుల ప్రాణాలను బలిగొంటున్నారు. కనుక ఈ దిశగా కూడా అధికారులు, ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలి. అలాగే కొన్ని సందర్భాల్లో లారీలు, బస్సులు, ట్రావెల్ కార్ల డ్రైవర్లు నిద్ర లేకుండా అదే పనిగా సుదీర్ఘంగా కొన్ని గంటల పాటు వాహనాలను నడుపుతుంటారు. దీంతో నిద్ర ఆవహించి ఆ మత్తులో ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక యజమానులు తమ డ్రైవర్లకు నిర్దిష్టమైనన్ని గంటల పాటు మాత్రమే వాహనాన్ని నడిపేలా పని అప్పజెప్పాలి. అదే క్రమంలో వాహనదారులు కూడా నిద్ర వస్తున్నా బలవంతంగా ఆపుకుని వాహనాన్ని నడిపించకూడదు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని అవసరం అయితే తిరిగి వాహనాన్ని నడపడం కొనసాగించవచ్చు. రోడ్డు ప్రమాదాల్లో మరణాలు ప్రపంచవ్యాప్తంగా తగ్గుతున్నా ఇండియాలో మాత్రం పెరుగుతున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తన తాజా నివేదికలో తెలిపింది. రెండు వేల పది రెండు వేల ఇరవై ఒకటి మధ్య రోడ్డు ట్రాఫిక్ దుర్ఘటనలు ఏటా ఐదు శాతం తగ్గాయి. ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఉన్న నూట ఎనిమిది దేశాల్లో రోడ్డు ప్రమాదాల్లో మరణాల సంఖ్య తగ్గిపోతుండగా భారత్లో మాత్రం పదిహేను శాతం పెరిగాయని ఈ నివేదిక వివరించింది. రోడ్డు ప్రమాదాల్లో మరణాలు ఇండియాలో రెండు వేల పదిలో ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షలు సంభవించగా రెండు వేల ఇరవై ఒకటిలో వాటి సంఖ్య ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షలకు పెరిగింది. రోడ్డు భద్రతలో ప్రపంచ పరిస్థితి అనే పేరుతో విడుదల చేసిన నివేదికలో ఈ వివరాలను ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. నార్వే, డెన్మార్క్, జపాన్, రష్యా సహా పది దేశాల్లో రోడ్డు దుర్ఘటనల మరణాలు యాభై శాతం తగ్గించగలిగారు. మరో ముప్పై ఐదు దేశాల్లో రోడ్డు ప్రమాదాల్లో మరణాలు ముప్పై నుంచి యాభై శాతం వరకు తగ్గిపోయాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రపంచంలో ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న పిల్లలు, యువతీ యువకుల మరణాలకు ప్రధాన కారణం రోడ్డు ప్రమాదాలని, అన్ని వయసుల వారి హఠాన్మరణాలకు పన్నెండో ప్రధాన కారణం రోడ్డు దుర్ఘటనలేనని ఈ నివేదిక వివరించింది. రోడ్డు ప్రమాదాల్లో మూడింట రెండు వంతుల మరణాలు పనిచేసే వయసులో ఉన్న వారికే సంభవించాయి. గడచిన దశాబ్దంలో ప్రపంచ జనాభా నూట నలభై కోట్లు అంటే పదమూడు శాతం పెరిగింది. కానీ విశ్వవ్యాప్తంగా రోడ్డు దుర్ఘటనల్లో మొత్తం మరణాలు ఐదు శాతం తగ్గిపోయాయి. రెండు వేల పది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల మధ్య ప్రపంచంలో మోటారు వాహనాల సంఖ్య నూట అరవై శాతం పెరిగింది. కాగా ప్రతి లక్ష వాహనాలకు ఏటా ప్రమాదాల్లో సంభవించే మరణాల రేటు డెబ్బై తొమ్మిది నుంచి నలభై ఏడుకు తగ్గింది. అంటే రోడ్డు ప్రమాదాల్లో చనిపోయేవారి సంఖ్య నలభై ఒకటి శాతం తగ్గినట్టు లెక్క. ప్రపంచవ్యాప్తంగా జరిగే రోడ్డు ప్రమాదాల మరణాలు ఇరవై ఎనిమిది శాతం ఆగ్నేయ ఆసియా ప్రాంతాల్లో సంభవించాయి.
ఇరవై ఐదు శాతం రోడ్డు చావులు పశ్చిమ పసిఫిక్ ప్రాంతంలో, పంతొమ్మిది శాతం ఆఫ్రికా ప్రాంతంలో, అమెరికా ఖండాల్లో పన్నెండు శాతం, తూర్పు మధ్యధరా సముద్ర ప్రాంత దేశాల్లో పదకొండు శాతం, ఐరోపా ప్రాంతంలో కేవలం ఐదు శాతం రోడ్డు ప్రమాద మరణాలు సంభవిస్తున్నాయని ఈ నివేదిక తెలిపింది. మోటారు వాహనాలకు రహదారులపై జరిగే ప్రమాదాల్లో ఎక్కువ మరణాలు సంభవించేది పేద మధ్య స్థాయి ఆదాయాలు ఉన్న దేశాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనంలో తేలింది. ప్రతి పది మరణాల్లో తొమ్మిది ఈ పేద దేశాల్లోనే జరిగే రోడ్డు దుర్ఘటనల్లో సంభవిస్తున్నాయి. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్య విషయానికి ఏమంటే పేద మధ్య స్థాయి ఆదాయాలున్న దేశాల్లో జనం వాడే మోటారు వాహనాలు సంఖ్య తక్కువ. అలాగే ఈ దేశాల్లో ఉన్న రహదారుల సంఖ్య కూడా బాగా తక్కువ. రోడ్ల నాణ్యత కూడా అభిలషణీయ స్థాయిలో ఉండదు. సరైన మౌలిక సౌకర్యాలు, అవసరమైనన్ని మోటారు వాహనాలు లేని ఈ దేశాల్లో రోడ్డు ప్రమాదాల్లో మరణాలు సంభవించే అవకాశం ధనిక దేశాలతో పోల్చితే బాగా ఎక్కువ. ఈ బడుగు దేశాల్లో మోటారు వాహనాల సంఖ్య చాలా తక్కువ ఉన్నప్పటికీ పేదరికం, సరైన రోడ్లు లేకపోవడం, డ్రైవింగ్ నిర్లక్ష్యంగా చేయడం వంటి కారణాల వల్ల అక్కడ జరిగే ప్రమాదాల్లో ఎక్కువ మంది మరణిస్తున్నారు. వాస్తవానికి ప్రపంచంలోని అన్ని దేశాల్లో రోడ్లపై తిరిగే మొత్తం మోటారు వాహనాల్లో కేవలం ఒక్క శాతం మాత్రమే తక్కువ ఆదాయ దేశాల్లో ఉన్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదిక తెలిపింది. రోడ్డు ప్రమాదాల్లో యువకులు, చిన్న పిల్లల మరణాల వల్ల ఏ దేశంలోనైనా ఆర్థిక ప్రగతిపై వ్యతిరేక ప్రభావం పడుతుంది. రోడ్లపై మోటారు వాహనాల ప్రమాదాలు అరికట్టడానికి ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. అమెరికా, ఐరోపా దేశాల్లో మద్యం తాగి వాహనాలు నడిపినా, మరణాలకు కారకులైనా పెద్ద శిక్షలు వేయడం ఎప్పటి నుంచో అమలులో ఉన్న విధానం. ఇండియాలో కూడా ఇలాంటి చర్యలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాల్లో చావుల సంఖ్యను గణనీయంగా తగ్గించడానికి వీలవుతుంది.